నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich welcome welcome grand welcome super quarter Ramadevi. ఎలా ఉన్నారు?
సూపర్గా ఉన్నాను.
హ్యాపీగా ఉండరు. Healthy wealthy relation and career, money and spirituality. Very good, very good. చెప్పండి.
ఇప్పుడు హెల్త్ గురించి అడుగుతా. ఈ మధ్య కాలంలో బాగా diabetes చాలా మంది ఇబ్బంది పడిపోతున్నారు. మీరు యోగా గురువు, అలాగే ఆయుర్వేదిక్ కూడా మీకు అన్ని తెలుసు కాబట్టి ఆ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ ఒక రెమెడీ కానీ ఏదన్నా చెప్పండి, హెల్ప్ చేసేటట్టు యోగా ద్వారా.
యోగా ద్వారాగా తప్పకుండా. అయితే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా diabetes అనేది ఎలా చాప కింద నీరులాగా వెళ్ళిపోతుందంటే దీనికి వయసుతో సంబంధం లేదు.
అవును,
మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకున్నా ఇప్పుడు భారతదేశం నంబర్ వన్ పొజిషన్కి వెళ్ళిపోతుంది ఏది diabetes.
Diabetes.
అందులో తెలుగు రాష్ట్రాలు మేమున్నాం మేమున్నామని ఇంకా ముందుకు వచ్చారు. భారతదేశం ముందుంటే ప్రపంచంలో మన తెలుగు రాష్ట్రాలు మామూలు ఉంటారా? బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, ఆంధ్ర ఫుడ్లు, తెలంగాణ ఫుడ్లు, అమ్మ మామూలుగా ఉండదు.
అన్నీ కలిపి
మళ్ళీ ఆవకాయ ఇలా అంటారు కదా,
అమ్మ ఆవకాయ గురించి ఎత్తకండి.
పంచవర్ణ పరమాక్షాలు తిని అలా అయిపోతాం కదా. సో అధిక బరువు అన్నిటికీ అని అర్థం కదా, diabetes కూడా, షుగర్ వ్యాధి, మధుమేహం, రకరకాల పేర్లతో పిలుస్తారు. ఈ షుగర్ వ్యాధి వచ్చినప్పటి నుంచి ఇక వాళ్ళ లైఫ్లో తీపి గుర్తులే లేకుండా అయిపోతాయి ఇంకా. సో అందుకోసం నేను చెప్పేది అంటే ఒక ముద్ర చెప్తాను, యోగ ముద్ర. తర్వాత ఆయుర్వేదిక్ మనకు కషాయం కూడా ఉంది, అది వాడితే చాలా బాగా అవుతుంది. ఫస్ట్ ఏంటిదంటే diabetes గా బాధపడుతున్న వాళ్ళందరూ మీరు ధైర్యంగా ఉండండి. ఇది కూడా ఒక దగ్గు, జలుబు, జ్వరం లాంటిది అనుకుంటే తొందరగా జబ్బు తగ్గుతుంది. లేదు జీవితాంతం ఉండదని ఎప్పుడైతే ఆ డాక్టర్లు ఫీడ్ చేశారు కదా బుర్రకి, అలా ఉండిపోద్ది. మన మనసే అన్నిటికీ ఆ కారణం. సులభంగా, వేగంగా, ఆనందంగా నా యొక్క diabetes పూర్తిగా తగ్గింది అనుకోండి, మ్యాజిక్ బాటిల్లో ఏది తయారు చేసుకొని. సో ఇక ముద్ర వచ్చేసి diabetes కి సూర్యముద్ర. ఈ ముద్ర మీరు ఉదయం పదిహేను సార్లు, పదిహేను నిమిషాలు, సాయంత్రం పదిహేను నిమిషాలు, మధ్యాహ్నం పదిహేను, నలభై ఐదు నిమిషాలు, నలభై ఆరు నిమిషాలు రోజు చేశారనుకోండి. ఇలా చేస్తూ కపాలపాతి, ఇలా ఇలా కపాలపాతి మరియు అనులోమ విలోమ ప్రాణాయామ ఇలా చేస్తూ చక్కగా ఆహార నియమాలు, ఆహార నియమాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మీరు ఎప్పుడు ఫుడ్ తీసుకున్నా కుక్కుడు ఫుడ్ అంటే వండిన ఆహార పదార్థాలు తీసుకుంటే దానికన్నా ముందు కనీసం ప్లేట్ వన్ అని అంటారు అనమాట. Plate one, plate two, plate విడ plate two అంటే కూల్ ఫుడ్, కుక్కుడు ఫుడ్ మీరు వండింది. ప్లేట్ వన్ అంటే రా ఫుడ్, అంటే జామకాయ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, మొలకలు కావచ్చు, కీరా, క్యారెట్ ఇవి ఏవైనా కావచ్చు, అవి కొంచెం తీసుకోండి. అవి తీసుకొని అవి తిన్న తర్వాత ఇడ్లీ, సాంబార్, దోశ అవన్నీ తినండి. దీనివల్ల త్వరగా మీ యొక్క diabetes అనేది నార్మల్ లెవెల్కి వచ్చేస్తుంది. దానికి తోడుగా మీరు ఉదయము మరియు సాయంత్రము చక్కగా, ఇది ఆయుర్వేదంతో తయారు చేయబడింది కాబట్టి విశిష్టంగా మీకు రోజుకి పదిహేను ఎంఎల్ నుంచి ఇరవై ఐదు ఎంఎల్ మీరు చక్కగా, ఇది కషాయం, డయాబెటిక్ కషాయం. దీంట్లో ఏమేమి ఉంటుంది అంటే లవంగాలు ఉంటాయి, తర్వాత చాలా ఆయుర్వేదిక్ ఉన్నాయన్నమాట దీంట్లో. సో దీన్ని పదిహేను నిమిషాలు ప పదిహేను ఎంఎల్ మీరు తీసుకోవచ్చు ఉదయము మరియు సాయంత్రం. గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకొని ఒక చిన్న గ్లాస్లో కలుపుకొని తాగితే చాలా అద్భుతంగా మీ యొక్క diabetes రోగం అనేది నార్మల్ అయిపోతుంది, బ్యాలెన్స్ అయిపోతుంది. మీరు diabetes నుంచి పూర్తిగా సంతోషంగా బయటకు వచ్చేసి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని జీవిస్తారు, అందులో సందేహమే లేదు.
బాబా, న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు న్యూమరాలజీ క్లాసెస్ వచ్చేసి ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. టెన్ అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు టెన్ అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు. దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
ఓకే.
నాలుగు వందల మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు పంతొమ్మిదో తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ వచ్చేసి మనకు పదో తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక మూడు నెలలకు కనీసం రెండు నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదేదో ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు జరుగుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఏదైతే స్క్రోల్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు.